Hello friends, G S properties ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వెళ్తున్న రోడ్ ఇది ఎన్హెచ్ మనకు national highway, Hyderabad to Mumbai highway. ఈ హైవే నుంచి మనకు ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్లో ఈరోజు ల్యాండ్ సేల్ రావడం జరిగింది. మనము జహీరాబాద్ వెళ్తున్నామండి ఈరోజు. జహీరాబాద్ కన్నా ముందు జస్ట్ మనకు హుగ్గేలి క్రాస్ అంటే ఇది చూసేది మనకు హుగ్గేలి. జహీరాబాద్ వెళ్ళొద్దు, దానికన్నా ముందే ఈరోజు మనకు ఈ హుగ్గేలి నుంచి రైట్ లెఫ్ట్కి వెళ్తే ఇలా మనకు సబ్ రోడ్ ఉంటుంది మొత్తం ల్యాండ్ వరకు. Black top road first bit, చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు రావడం జరిగింది. ఈ బ్లాక్ టాప్ రోడ్ ఇట్లాంటి బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు మూడు ఎకరాల భూమి అమ్మడానికి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు N H sixty five Mumbai highway నుంచి ఓన్లీ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే మనకు టెన్ కిలోమీటర్స్ అవుతుందండి. Full water source area, clear title. ఇది లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Zaheerabad mandal అండి. మనకు మీరు చూస్తున్నారు ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్టు మనకు ల్యాండ్ సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ ఇది. హైదరాబాద్ నుంచి ఓన్లీ మనకు సెవెంటీ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇలా ఈ ప్రాపర్టీ మనకు సేల్కు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఫామ్ హౌస్ చేసే వాళ్ళకు చాలా మంచి ప్రాపర్టీ. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఒక నాలుగు వందల ఫీట్ల వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లోనే మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. పక్కకే విలేజ్ ఉంది. కొద్ది కొద్ది దూరంలోనే మనకు విలేజ్ ఉంటుందండి. మనకు మీరు చూడొచ్చు, టూ సైడ్ రోడ్ ఉంది దీనికి. ఒకటి బ్లాక్ టాప్ రోడ్, ఇంకోటి మనకు మట్టి రోడ్ ఉంటుంది. ప్రజెంట్ మేము మట్టి రోడ్డుతో నడుతున్నాము. ఇప్పుడు మనకు బ్లాక్ టాప్ రోడ్, ఈ సైడ్లో బ్లాక్ టాప్ రోడ్ ఉంది. ఇలా ఇది రోడ్ ఫేస్ అండి. మనకు ఒక నాలుగు వందల ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. మంచి ప్రాపర్టీ. జహీరాబాద్ నుంచి జస్ట్ దీని ఇక్కడ నుంచి జహీరాబాద్ వచ్చేసి మనకు టెన్ కిలోమీటర్స్లో జహీరాబాద్ ఉంది. జహీరాబాద్ కన్నా ముందు మనకు ఈ ప్రాపర్టీ ఉందండి. మనకు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. Fifty lakhs per acre, slight negotiable కూడా ఉంటుంది. Clear title, direct farmer. ఇది జహీరాబాద్ మండలంలోనే ఈ ప్రాపర్టీ ఉందండి మనకు. మీరు చూడొచ్చు ఇలా ఇది రోడ్ ఫేస్ అండి మనకు black top road first bit. Full water source area. Bore వేసినా ఇక్కడ బోర్ పడుతుంది. పక్కకే విలేజ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. Thank you.